ૌદ્રિંહકાર

నిమిష మాత్రమున వానింద్రించే చామరుడిట్లు మరణించే అసిలో ముండు కాలుడు త్రామ్రుడు ముగ్రా బిడాలుడు మహామహుడు అంజకుడాది అసురులు యుద్ధం బుకురాగా క్రోధాగ్ని క్రోధాగ్నిజ్వాలలో అసురుల చలంబం బులరీటి ఆహుతియగుట అసురుడు గాంచి ఇట్లను కొనెను వింత సజీవులైన సర్వ సైన్యమును నిర్మూలం బుగగావించి తిని అసురుల బలము ఇకనే యుద్ధము చేసేదను జయించినాని సైన్యాధిపతి చచ్చిన చిట్టిలో గలుతూ ధరించెను సింహనాదము మహిషుడు బాలము ప్రిప్పుచుకోములతో పర్వ నం ముగిలించుచును కొనెను అనంతకోటి శక్తిగణాలను భయ కం పితుల జేసియును తోక త్రిప్పు చూకొమ్ములు మూగించి చిందర వందర జేసెనుగా మహిషను ఘోరాకాలమునప్పుడు ఎవరు గాంచగా పోయిరిగా దేవి మాత్రము చూచుచుండెను మహిషన కృత్యములిగా వాలము త్రిప్ప గజల నిధులన్నీ అగ్ని మీరా విడలనుగా పాదఘట్టన తో భూమండలమును అటు నిగెనుగా పర్వతంబులను కొమ్ముల చేత విసిరి గనగనమునా బంతుల రీతి ఆడ సాగెను మహిషని కృత్యము అగాధము త్రిమూర్తులాది దేవతలందరూ గాంచగను महिषुडु पुरकुचु शिरस्सूपगमेघाल्मुक्कलै पडसागे महिषुडशाम्बरि विद्या चतुरुडु अनेकमायलु मायलु पन्नचुनो देविनि जयिम्प साहसिञ्च नो इदं जगदम्बा देवद्वेषी महिषा निन्नो नेणे जम्पेदननि यञ्चि తీవ్ర కోపమున యుద్ధము చేసురుడు పక్షిగా చరించెను మరినొక మారు గజ రూపముతో దేవి సింహమును తొండముతో లాగి చంపుటకు ప్రయత్నించును ఇంకొక మారు సింహంభై దేవి సింహమును చీల్చివేతునని సింహముతో పోరాడుచును మరలా మహిష రూపము దా ఉంటే మహిషుడు లేక శక్తి అని ఇద్దరుటా కాదన్యు మహిష దానవుడు గర్జించగను ఇటు బల్కెనుగా మాత మధుమును త్రాగిన దగుచో ముఖము ఎర్రగా చేసుకొని నేత్రంబులలో ని ചുച്ചു സിംഹനാദമു ജിയു മഹിഷ കോ കടപട ഗർജന മുൻ മധുപാനോ ഗർജിച്ചുനോ മഹിഷുനിക്ക് മാത മുരികിയോ പാദംബുലത്തോക്കിയോ ശോളമുടാ പൊടി ച മഹിഷട് മറയ

మాలు అరుదెం చెయ్యను అంబిక ముందర నిల చెయ్యను పలు విధంబుల వర్ణల చేత స్తోత్రము చేయ మొదలిడివి కాలమేఘముతో సమాన కాంతి చూపుల చేత చంపునది మూడు నేత్రములు గలిగిన మాత సర్వాభరణాలు కలిగియును దగదగ మెరిసి గిరీటంబునా బాల చంద్రుని ధరించో సింహ వాహనము కలిగిన దానవుని వర్ణింపాయబరితరం త్రిమూర్తి లిట్లో పొగుడు చుండగా వేల్సులందరూ అరుదించి భక్తి ప్రపత్తుల నమస్కరించి స్తోత్ర చేయ మొదలిడిరి మర్దని కరుణ నిరతిశయానంద ము పుందము సమస్తేవా స్వరూపిణీ ని వీక్షణ చగముల జ కన్న మూసి నసించు నో నికల్ప మిక కళ్యాణ పూజనివి ఓ జగ మోక్ష ప్రాప్తికి ప్రధానమైన దాతవుగా నాశనము చేసియు నీవో జగత్ కళ్యాణము చేసిటివి అంత్రశ్రుత్రుల జయం కదలిచిన నీ అనుగ్రహము గల్గవలే సర్వము నీవో నిన్ను మించినది ప్రపంచం ఎవరికి తరముగా కుండో పురుషుండనయో శ్రీవేయనయో నపూంసకుడని జపరుగా సత్తు అస ध्यानावाहन आसनपाद्या अर्घ्य स्नान आचमुना स्नान पीताम्बर उपवीताम्बो गन्धपुष्पदुपदीपमुलो नैवेद्यम्बो

పఠన శ్రవణముల అంబకు భక్తుండ అంబలో ఐక్యంబు అంబిక అంబిక అంబికయనుచో అంబిక చరితము వినరండి అంబిక చరితము విన్నవారికి అన్ని సౌఖ్యములు సమకూరు ശക്തി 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 അനുചോചിക്കല ശക്തിരണ്ടി വിനരണ്ടി ഓം ശ്രീ മാത്രേ നമഃ